ఇవాళ వంట వంట చేయాలా? వండవు. అంటే సార్ దగ్గరికి
ఒకటే నన్ను ఒక్కడికి ఒకటే పైన మనకి ఇస్తారు అమ్మా. కానీ అందరికి వచ్చినాయారా?
అందరు టికెట్ షో చేయాలి. ఒక్కొక్కరు ఒకటే టికెట్ ఉంచుకోండి. టికెట్ లేకుండా మీరు పోతారు. టికెట్ లేకుండా మీరు లోపలికి పోతారు. పిల్లలందరూ కూడా టికెట్లు లేకుండా లోపలికి ఎంట్రన్స్ ఉంది. ప్రశాంతంగా ఉండండి నాన్న. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా.
ఆగని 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 మళ్ళీ ఆగి ఇప్పుడు ఆయన గురించి.
పోయే మళ్ళా
ఇక్కడ
టికెట్లు అవసరం లేదు.
ఒక ఫోటో హరీష్ అందరు అందరు పడ్డాడు. బ్రో సారీ. మన బాబాయ్కి టౌన్ ప్రెసిడెంట్ కప్పారా?
కొంచెం వెనక్కి పెట్టి చేయి ప్రశాంత్.
చాలా మంచి మెసేజ్ ఇచ్చి ఉర్రూతలూగేలా బీజేపీ నాయకులందరికీ విజయవంతంలో.
ఈరోజు వేములవాడ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో సనాతన ధర్మం కోసం పూర్వం ఎలా కష్టపడ్డారో అనేది ఈ Harihara Veeramallu చిత్రంలోని చూపెట్టడం జరిగింది. దానికి గాను వేములవాడ పట్టణంలోని అందరికీ తెలియజేసేలా ఈ మూవీ చూపెడదామని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు శివరామకృష్ణ థియేటర్లో నాలుగు షోలు ఉచితంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో చూపెట్టడం జరుగుతుంది.
వేములవాడ పట్టణ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో హిందుత్వాన్ని హిందువులలో తగ్గుతున్న కొద్దీ దాన్ని చైతన్యపరిచేందుకు ఈ Harihara Veeramallu సినిమా, pawan kalyan గారు నటించిన సినిమా మన సనాతన ధర్మం గురించి ఎంతో గొప్పగా చెప్పడం జరిగింది. ఆ సనాతన ధర్మం అనేది మన భవిష్యత్తు తరాలకు తెలియజేయాలనే మంచి ఉద్దేశంతో బచ్చు వంశీకృష్ణ గారు బీజేపీ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మన శివరామకృష్ణ థియేటర్లో ఉచితంగా నాలుగు షోలు ప్రదర్శన చే ప్రదర్శన చేస్తున్నాము. ఇటు దానికి మన మెగా ఫ్యాన్స్ అయిన మారం ప్రవీణ్ కుమార్ కానీ, మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ, రాపెల్లి శ్రీధరన్న కానీ, దీనికి ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చిన మా రామన్న గారు కానీ వీరందరూ సహకరించినారు. మన టాకీస్ యాజమాన్యం కూడా వారందరికీ మా బీజేపీ పట్టణ శాఖ తరఫున ధన్యవాదాలు.
ఈరోజు వేములవాడ పట్టణంలో బీజేపీ ఆధ్వర్యంలో బచ్చు వంశీకృష్ణ గారి సహకారంతో, అలాగే మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ పప్పి ప్రవీణ్ కుమార్ వీరి అందరి సహకారంతో, ఒక మెగా ఫ్యాన్స్ టీం వారి సహకారంతో ఏదైతే భారతదేశ సనాతన ధర్మం గురించి చక్కగా వివరించి భావితరాలకు హిందూ ఐక్యత ఎంత ముఖ్యమో తెలియజేసే గొప్ప సందేశాన్ని ఇస్తున్న pawan kalyan గారి సినిమా. మరి వారు డిప్యూటీ సీఎంగా ఉన్నప్పటికీ వారు ఎప్పుడైతే మాట ఇచ్చారో దానికి కట్టుబడి ఇంత గొప్ప సినిమాను ఎన్ని కష్టాలకు వ్యయ ప్రయాసాలకు ఓర్చుకొని కూడా ఈ సినిమాను తీయడం జరిగింది. మరి ఇది అందరికి కూడా ప్రజలందరికీ తెలిసే విధంగా ఒక వినూత్నమైన ఆలోచనతో వేములవాడలో ఈరోజు నాలుగు ప్రదర్శనలు దాదాపు రెండు వేల పైచీలకు టికెట్లు పంపిణీ చేసి ఈరోజు షోను ప్రారంభించుకోవడం జరిగింది. మరి ముఖ్య అతిథిగా ప్రతాప రామకృష్ణ గారు విచ్చేసి కేక్ కట్ చేసి ఈ ప్రోగ్రాంను ప్రారంభించి షోలు ప్రారంభించడం జరిగింది. మరి ఈ సినిమా చూసినప్పుడే మేము అనుకున్నాం, ఒక ఆలోచన చేసినాం. ఆలోచన చేసి మరి దీన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్న వీరాభిమానులు ప్రవీణ్ తోటి చర్చించి బచ్చు వంశీకృష్ణ గారు, కట్కం శ్రీను గారికి మేమందరం ఆలోచించి ప్రతాప రామకృష్ణ గారు సలహా తీసుకొని ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఇది దీని ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా హిందువుగా జన్మించినాం కాబట్టి హిందూ ఐక్యత ఎంత ముఖ్యం. మనం గుడికి పోయినా ఒక బడికి పోయినా కూడా ఒక సాంప్రదాయ పద్ధతులలో పిల్లల్ని పెంచడం ఎంత ముఖ్యమో, మరి ముందు ముందు కూడా ఐక్యత లేకపోతే ఎలాంటి విపత్తు వస్తుందో అనే మా చక్కటి ఇందులో వివరించడం జరిగింది ఈ సినిమాలో. అందుకే ఈ సినిమాను వ్యయప్రయాసలు కోర్చి ఇంత పెద్ద ఎత్తున ఉచిత ప్రదర్శన చేయడం జరిగింది. మరి ఇందుకు సహకరించిన టాకీస్ యాజమాన్యం, అభిమానులకు, అలాగే బచ్చు వంశకృష్ణ గారికి పట్టణ కమిటీ శాఖ తరపున అందర అందరి తరపున కృతజ్ఞతలు. అలాగే ప్రతాప రామకృష్ణ గారికి కూడా ప్రత్యేకించి కృతజ్ఞతలు.
చేయాలని మాత్రం వాళ్ళు ఆలోచించలేదు. కానీ ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇది ప్రజలలో చేరుగా చేయాలని చెప్పి సదుద్దేశంతో మన వేములవాడ భారతీయ జనతా పార్టీ కార్యదర్శి గారు మన బచ్చు వంశీకృష్ణ గారు ముందడుగు వచ్చి మన పెద్దలు, మన ప్రముఖ నాయకులు, బీజేపీ సీనియర్ లీడర్, ఒక యుగానికి రాముడు ఒక యుగానికి కృష్ణుడు అయితే ఈ కలియుగానికి ఈ రామకృష్ణుడు ప్రతాప రామకృష్ణ గారిని ఒక ముచ్చట చెప్పగానే వేములవాడ పట్టణ అధ్యక్షులు మన శ్రీధర్ గారు, రాపల్లి శ్రీధర్ గారు ఒక అడుగు ముందడుగు వేసి బచ్చి కృష్ణాన్ని వంశీకృష్ణ గారిని ఎంకరేజ్ చేసి వారి టోటల్ ఎంటర్ టీం వేములవాడ టౌన్లో ఉన్నటువంటి టీం అందరినీ కూడా మొబిలైజేషన్ చేసుకొని ఆ కటకం శ్రీనివాస్ గారు కానీ ఇంకా సంథింగ్ అంటే చాలా మంది పేర్లు లేదు కానీ బాలరాజన్న గారు కానీ అన్నగారు కానీ చాలా మంది ఉన్నారు. వారందరి పేరు ఉచ్చరించినందుకు వారి చెప్పుకుంటూ ఈ రోజు నాడు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రామకృష్ణ గారిని ముందుగా ప్రేక్షకులను ఉద్దేశించి
రాసిందంతా కూడా మా బామర్దే మాట్లాడింది. సనాతన ధర్మం అంటే ఇప్పుడు మోడర్నిటీ యుగానికి, నాగరిక ప్రపంచానికి తెలవడం చాలా కష్టం ఉంది. పిల్లలు అడిగితే ఇప్పుడు సంస్కృత కాలేజీ పిల్లలు వచ్చారన్నారు. నిజంగా కూడా వాళ్ళ తల్లిదండ్రులకు నేను రెండు చేతుల సాష్టాంగ నమస్కారం చేస్తా ఉన్నాను. కేవలం భవిష్యత్తు కోసం ప్రతి వాళ్ళని కూడా విదేశీ భాష ఇంగ్లీషును చూస్తూ ఉన్నాం. ప్రైవేట్ స్కూళ్ళల్లో పనిచేసే తల్లిదండ్రులు కావచ్చు, పిల్లలు కావచ్చు, కనీసంగా ఒక శ్లోకం పలికే పరిస్థితులు లేవు. ఆ నోరు తిరగదు. మరి దానికి మనందరం కూడా కారణం కదా. ఒక్కసారి ఆలోచన చేయమని చెప్తా ఉన్నాను నేను. పుట్టంగానే ఏ మీడియం వేస్తాం, ఏ స్కూల్ వేద్దాం, ఏ ఇంగ్లీష్ మీడియం వేద్దాం, ఇలాగనే అమెరికా పంపుదామా, ఆస్ట్రేలియా పంపుదామా, ఇంగ్లాండ్ పంపుదామా అనే ఆలోచన తప్పితే మరి మన భావ గతంలో ఉన్న లక్షల సంవత్సరాల ఒక ఈ ధర్మం, సనాతన ధర్మం ఏదైతే ఉన్నదో దాన్ని ఫాలో అయ్యేదనే ఫీలింగ్ మాత్రం వాళ్ళకి చెప్పడం లేదు. దురదృష్టం, కనీసంగా దేవాలయం కూడా పిల్లలకు కూడా బొట్టు పెట్టుకోమని చెప్పే పరిస్థితులు తల్లిదండ్రులు లేరు.
ఇది మన బలహీనత కదా, ఒకసారి ఆలోచిద్దాం. అంటే ఈ దేశంలో పుట్టిన రాముని గురించి, కృష్ణుని గురించి మనం చెప్పుకోవాల్సి, ప్రచారం చేసుకోవాల్సిన పరిస్థితి ఏంటంటే ఈ ధర్మం ఏ రకంగా పతనమవుతుందో ఒక్కసారి మనం ఆలోచిద్దాం. మరి హిందూ ధర్మం అనేది రాజకీయ పార్టీలకు సంబంధించింది కాదు, కులాలకు సంబంధించింది కాదు.
నేను చేయలేదు.
అంటే ఒక మనిషి నాగరిక ప్రపంచంలో మారుతున్న వ్యవస్థలో ఏ రకంగా బ్రతకాలో తెలియజేసిన మహాభారతం కానీ రామాయణం కానీ, కుటుంబంలో ఎలా ఉండాలని నేను నడవడిక నేర్పింది రామాయణం, సమాజంలో ఏ రకంగా ధర్మనాశనం అవుతుంటే ఏ రకంగా చేయాలని భారతం చెప్పింది. మరి ఇన్ని మూలాలు ఉన్న వాటిని మనం మర్చిపోకుండా ఈ Harihara Veeramallu ఆ సినిమా ఏదైతున్నదో ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి pawan kalyan గారు ఇవాళ ఒక హిందూ ఒక ఒక వారు యుద్ధ వీరులు లెక్క కనిపిస్తూ ఉన్నాడు. మరి మనం అన్ని రాష్ట్రాలలో కూడా ఇక్కడ ఈ రాష్ట్రంలో చూసుకుంటే బండి సంజయ్ గారు, అక్కడ చూసుకుంటే pawan kalyan గారు, అక్కడ ఉత్తరప్రదేశ్లో చూసుకుంటే ఒక యోగి గారు, ఈ భారతదేశాన్ని తీసుకుంటే ఉదాహరణ నరేంద్ర మోడీ గారు. మరి రాజకీయాలకు అతీతంగా ఈ ధర్మాన్ని సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉందా లేదా ఒకసారి ఆలోచన చేయండి. ఆ రకంగా కేవలం భగవంతుని ఆరాధన తప్పితే హిందువులు ఎంత మంచివాళ్ళు అంటే పాపం భగవంతుని దేవాలయంలో దాడి చేసినా మాట్లాడం, దేవాలయంలో విగ్రహాలు కూలగొట్టినా మాట్లాడం, దేవాలయంలో కనీసం పూజలు పనిచేసినా మాట్లాడం. మరి ఈ పరిస్థితి వస్తే మేము చెప్తా ఉన్నాం ధైర్యంగానే, భారతీయ జనతా పార్టీ మాత్రమే హిందువుల కోసం పోరాడే ఏకైక పార్టీ. మిగతా పార్టీలు ఏవైతున్నాయో సూడో సెక్యులరిజం పేరు మీద మైనారిటీ బుజ్జగింపు ధోరణి మీద ఓట్ల కోసం పనిచేస్తూ ఉన్నాయి. నేను దాంట్లో పనిచేసే కార్యకర్తలు కూడా వేడుకుంటా ఉన్నాను. నేను పార్టీలు అయితే కొట్లాడదాం, ఎలక్షన్ల వరకు పరిమితం, కానీ ఈ ధర్మం మీద దేవాలయం మీద దాడి చేస్తే కూడా ఖండించకుంటే ఆ భగవంతుడు మనకు క్షమిస్తారా ఒక్కసారి ఆలోచించమని చెప్తా ఉన్నాను నేను. మరి ఆ రకంగా ఈ ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి దాదాపు పది గంటలు చెప్పినా సనాతన ధర్మం గురించి మనం చెప్పలేము మనం. అంటే అంత పెద్ద సంస్కృతి, లక్షల సంవత్సరాలు ఈ హిందూ ధర్మం పుట్టినాడు ఇస్లాం లేదు, క్రిస్టియానిటీ లేదు, అవన్నీ తర్వాత వచ్చినాయి. మరి ఈ రకంగా మనం ఉన్న చూసుకున్నట్టయితే ఓ రకంగా లవ్ జిహాద్ పేరు మీద, లేకుంటే మైనారిటీ కన్వర్షన్స్, క్రిస్టియన్ కన్వర్షన్స్ మీద హిందూ ధర్మాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాటన్నిటిని కూడా మనం కలిసి పోరాడదాం. దయచేసి రాజకీయ పార్టీలో ఉన్న నాయకులు, కార్యకర్తలు కూడా చెప్తా ఉన్నాను నేను, ఈ ధర్మం మీద దాడి చేస్తే ఒక్కటవుదాం, ఎలక్షన్ వరకే రాజకీయ పార్టీల పరంగా కొట్లాడుకుందాం. అధికారం వస్తే ఎవరికైనా రావచ్చు, అధికారం ఎవరికైనా పతనం కావచ్చు ఒక్కొక్కసారి. మరి ఈ విలువలను, మానవతా విలువలను పెంపొందించే దిశగా రామాయణం గురించి చెప్పినాం మనం. అంటే సమాజంలో ఏ రకంగా బతకాలో మనకు భగవద్గీత బోధించింది. మరి ఆ రకంగానే కూడా ఈ ధర్మాన్ని మనందరం పాటిద్దాం. దయచేసి మరొకసారి ఇక్కడ పిల్లలకు, తల్లిదండ్రులు కూడా చెప్తా ఉన్నాను, కనీసంగా దేవాలయానికి వచ్చాడు కుంకుమ పెట్టుకుని రండి. ఆ కుంకుమ పెట్టుకొని రాకుండా నేను చిన్నపిల్లలు అడుగుతూ ఉన్నాను, ఓ స్కూల్కి వస్తే యూనిఫామ్ లేకుండా మీ స్కూల్లోకి రాణిస్తారో ఒకసారి ఆలోచన చేసుకోండి మీరు. మరి అలాగే ఈ ధర్మాన్ని కాపాడే విధంగా కూడా మనందరం కూడా పాటుపడాలని కోరుతూ మరొకసారి బొత్స వంశీకి, శ్రీనివాస్కు, భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు రామేశ్వర శ్రీధర్కు, దీనికి సహకరించిన అందరూ కూడా నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.